డాక్టర్ ఇంజరాపు మోహన్ రావు సేవలు కొనసాగాలి. శ్రీకాకుళం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. డాక్టర్ ఇంజరాపు మోహన్ రావు సేవలు నిరంతరం కొనసాగాలి అని, నిస్వార్థ సేవలకు చిరునామా ఇంజరాపు నిలిచారని మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి అన్నారు. శనివారం మెరసవల్లికి చెందిన డాక్టర్ ఇంజరాపు మోహన్ రావు జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని స్థానిక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రాంగణంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గుండా లక్ష్మీదేవి మాట్లాడుతూ, నగర ప్రజలకు ఆశాదీపం, ఎవరికి ఏ ఆపదొచ్చినా నేనున్నానంటూ ముందుకు వస్తారని, కరోనా కష్టకాలంలో ఆయన చేసిన సేవలకు గౌరవ డాక్టర్ రేట్ కూడా అందుకోవడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజరపు మోహన్ రావు, నంది ఉమా శంకర్ జాతీయ అవార్డు గ్రహీత పెంకి చైతన్య కుమార్, ప్రోగ్రాం మేనేజర్ గొలివి రమణ, బత్తిలి రమేష్, బొద్దున వెంకటేష్, ఎం అప్పన్న, కుటుంబ సభ్యులు, రక్తదాతలు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, రెడ్ క్రాస్ ప్రతినిధులు పాల్గొన్నారు.
సార్, దగ్గర గిరి.
ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి అందుబాటులో ఉండే ఒక డాక్టర్గా మోహన్ రావు గారు అందరికీ సుపరిచితులు. ఆయన పుట్టినరోజు అంటే మా అరసవిల్లిలో అందరూ కూడా పిలిచినా పిలవకపోయినా మేమున్నామంటూ ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మోహన్ రావు గారికి మా ఊరు తరఫున, మా పిల్లల తరఫున, మా పిల్లలంటే అరసవిల్లిలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా మా పిల్లలే. మా పిల్లలు దూరంలో ఉన్నా మేము మీ వెనకున్నామమ్మా, మీకు ధైర్యంగా ఉండండి అంటూ మమ్మల్ని, నన్ను కానీ నా భర్తను కానీ నడిపిస్తున్న మా అరసవిల్లి పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి అవకాశాలను నాకు కల్పించిన మన డాక్టర్ మోహన్ రావు గారికి మరోసారి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.